Welcome to K T V news. రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మున్సిపల్ కార్మికుల నిరవధిక సమ్మెలో భాగంగా కడప జిల్లా బద్వేల్లో మున్సిపల్ కార్యాలయం నుంచి నాలుగు రోడ్ల కూడలి వరకు అర్ధనగ్నంగా ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఆప్కాస్ రద్దు చేయాలని, సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని, నీటి ధరలకు అనుకూలంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, ప్రతి నెల ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, జీవో నంబర్ సెవెన్ ప్రకారం డ్రైవర్లకు పద్దెనిమిది వేల ఐదు వందల జీతం ఇవ్వాలని, ఆరు నెలల పెండింగ్ వేతనాలు ఇవ్వాలని యూనియన్ జిల్లా కార్యదర్శి నాగేంద్రబాబు మాట్లాడుతూ జగనన్న ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా మున్సిపల్ కార్మికులు అందరూ కూడా విధులు బహిష్కరించడంతో బద్వేల్ పట్టణ ప్రధాన రహదారుల్లో ఎక్కడికి అక్కడ పేరుకుపోయి ఉన్న చెత్త చెదారం దుర్వాసనతో పట్టణ ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు.
ఆరు రోజులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మున్సిపల్ ఉద్యోగ కార్మికులకి గత ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక నిరవధిక సమ్మె చేపట్టడం జరిగింది. ఆరు రోజులుగా సమ్మె చేస్తున్నప్పటికీ ఇరవై ఎనిమిదవ తేదీన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు తూతూ మంత్రంగా హామీలు నిలబెట్టుకునే రకంగా చర్చలు జరపకుండా నామాత్రపు చర్చలు జరిపి కార్మికుల సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేశారు. ఈ సమ్మెని సమస్యల పరిష్కారం కాకుండా విరమించేది లేదని చెప్పేసి కూడా కార్మిక సంఘాలన్నీ కూడా సమ్మె బాట పట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా పైపెచ్చు ఈరోజు పోటీ కార్మికులను పెట్టి అధికారులను భయభ్రాంతులకు గురి చేసి గ్రామ సచివాలయాల ద్వారా, పట్టణంలో ఉన్నటువంటి పొదుపు సంఘాల ఆర్పీల ద్వారా పోటీ కార్మికుల్ని పనిలో దించి సమ్మెను విచ్ఛిన్నం చేయాలనుకోవడం హేయమైనటువంటి చర్య. ఈ చర్యని A P municipal workers and employees federation తీవ్రంగా ఖండిస్తోంది. ఇటువంటి చర్యలకి కార్మిక వర్గం లొంగే ప్రసక్తే లేదు. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేసేంత వరకు కార్మికులు తమ ప్రాణాన్నైనా వదులుకుంటారు తప్ప ఈ సమ్మె పోరాటంలో వెనక్కి తగ్గేది లేదని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము గట్టిగా హెచ్చరించుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా కవ్వింపు చర్యల్ని మానుకొని ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకొని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేయాలా, సుప్రీంకోర్టు తీరు ప్రకారం సమాన పనికి సమాన వేతనాన్ని అమలు చేయాలా, పెరుగుతున్నటువంటి పట్టణాలకు అనుగుణంగా సిబ్బందిని పెంచాలా, పర్మనెంట్ సిబ్బందికి సిపిఎస్ పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలా, అదనపు కార్మికులుగా తీసుకున్నటువంటి కోవిడ్ కార్మికులకి ఉద్యోగ భద్రత కల్పించాలా, అలాగే తదితర సమస్యలన్నిటి కూడా పరిష్కారం చేసేంత వరకు ఈ యొక్క సమ్మెని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సమ్మె పైన స్పందించాలా, సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో రాబోతున్నటువంటి రోజుల్లో అత్యవసర సర్వీసుల్ని, మంచినీరు, విద్యుత్ దీపాలు, ఆఫీస్ నిర్వహణ అన్నింటినీ కూడా ఈ దినం నుంచి మేము ఆపుదల చేస్తున్నాం. కాబట్టి తద్వారా రాష్ట్ర రాష్ట్రంలో ప్రజారోగ్య సమస్యలు, తాగునీటి ఇబ్బందులు వస్తే దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలా, పట్టణ ప్రజానీకానికి సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. కె నాగేంద్రబాబు, సిఐటి జిల్లా కార్యదర్శి.